గోవింద.
ఈరోజు మన హైదరాబాద్ నుంచి నిన్న వచ్చిన మా టీటీడీ బృందం తిరుమల వెంకటేశ్వర స్వామిని నిన్న సర్వదర్శనంలో దర్శించుకొని ఉదయం తిరుమల కొండ నుంచి కిందికి వచ్చి తిరుపతిలోని శ్రీ మళ్ళీ రికార్డ్ చేద్దాం, నిజం అడుగు మనం మాట్లాడి మళ్ళీ కావాలంటే మళ్ళీ రీషూట్ చేద్దాం. ఫస్ట్ గుడి ఇది శ్రీకాళహస్తి శ్రీ శివుని సన్నిధానానికి వెళ్ళి ఆ పరమశివుని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడి నుండి పరశురామ అవతారంలో ఉన్నటువంటి మరొక అద్భుతమైన శివలింగము తిరుపతికి సమీపంలో ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మొదటి మొదటి భారతదేశంలో మొట్టమొదటి శివ శివాలయం, అద్భుతమైన ఆ ఆలయాన్ని దర్శించుకొని ఈరోజు చాలా సంతోషకరంగా అక్కడి నుంచి తిరిగి మళ్ళీ మన శ్రీనివాసుని ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని మాతృమూర్తి అయినటువంటి శ్రీ వకులమాత అమ్మవారి ఆలయానికి ఇచ్చేసాము. ఇప్పుడే దర్శనానికి వెళ్తున్నాము. చాలా సంతోషకరంగా ఈరోజు గడుస్తుంది. అందరికీ ధన్యవాదములు.
గోవిందా గోవింద.
గోవింద.
గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటారమణ గోవిందా గోవిందా. హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. పోయిన నెలలో బావ తిరుపతికి వెళ్ళిన సంగతి మీకు అందరికీ తెలిసిందే కదా. అక్కడ అక్కడ నుంచి వకులమాత దేవి ఆలయంకి వెళ్ళారంట. ఇది ఆలయము. ఫస్ట్ అయితే ఏడు నెలలు, ఏడు కొండలకి ఏడు నెలలు వెళ్ళాలని మొక్కుకున్నారు, అలాగే వెళ్ళారు. లాస్ట్ ఏడో నెలకి ఫ్యామిలీతో వెళ్ళామన్నమాట అందరం కలిసి. చూశారు కదా, లాస్ట్ మంత్ మేలో వెళ్ళాము మేము అందరము. అయితే ఇప్పుడు అదే కంటిన్యూగా చేద్దామని అనుకున్నారనమాట బావ వాళ్ళు అందరూ కలిసి. అలా కంటిన్యూగా వెళ్తున్నారు, ప్రతి నెల వెళ్తారు, ఈ నెల కూడా వెళ్తారనమాట. వీడియోలో కనిపిస్తున్న పెద్దలందరికీ నమస్కారాలండి. Thank you so much అందరికీ. వీడియోలో ముందుగా మాట్లాడింది మా అన్న చిలుక చంద్రశేఖర్ సాగర్ గారు. Thank you so much అన్న, మంచిగా చెప్పారు. నాకైతే గుడి వివరాలు అయితే ఏమీ తెలియదండి. ఇంకా చాలా ఉన్నారు మెంబర్స్, వాళ్ళంతా మరి కనిపించలేదు వీడియోలో అయితే. ఓన్లీ ఫోర్ ఫైవ్ మెంబర్స్ మాత్రమే మనకు కనిపించారు. వీడియో తీసింది అయితే బావా, మీకు తెలుసు కదా. ఫ్యామిలీతో వెళ్ళినప్పుడైతే మేము వెళ్ళలేదు ఈ గుడికి. ఫస్ట్ టైం వెళ్ళారు బావ వాళ్ళు కూడా. నెక్స్ట్ టైం అందరం కలిసి వెళ్తాము మళ్ళీ. Thank you so much అండి వీడియో ఇంతసేపు వాచ్ చేసినందుకు. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్ అండి. Thank you so much. Bye, I love you, take care.